పార్టీకి పదవికి వన్నె తీసుకురావడంతో పాటు మహిళల సమస్యలు పరిష్కరించి సత్వర న్యాయం చేయడమే తన లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. బుధవారం తెనాలిలో మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారిని ఆమె నివాసంలో రాయపాటి శైలజ మర్యాదపూర్వకంగా కలిశారు. నన్నపనేని రాజకుమారి దగ్గర సలహాలు సూచనలు తీసుకునేందుకు వచ్చినట్లు రాయపాటి శైలజ తెలిపారు. శైలజ మాట్లాడుతూ నన్నపనేని రాజకుమారితో చిన్ననాటి నుండి మంచి అనుబంధం ఉందని, మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజకుమారి వన్నె తెచ్చారని, ఆమె వద్ద సలహాలు సూచనలు తీసుకోవడానికి బుక్ పెన్ తీసుకుని వచ్చినట్లు చెప్పారు. పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తానన్నారు. బరువు బాధ్యత కలిగిన పదవి ఇచ్చిన పార్టీకి పదవికి వన్నె తెచ్చి బాధ్యతగా పనిచేస్తానని శైలజ తెలిపారు. గత ప్రభుత్వంలో పదవి అంటే అవహేళనగా ఉండేదని, ఒక పార్టీకి సపోర్టుగా పనిచేసేవారని అన్నారు. మహిళలకు న్యాయం చేయటమే తన ముఖ్య ఉద్దేశమని రాయపాటి శైలజ అన్నారు.
నన్నపనేని రాజ్కుమార్ గారు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉండేవాళ్ళం. సో ఆ మహిళా కమిషన్ చైర్పర్సన్ అనే పదవికి ఎంత వన్నె తెచ్చారో అందరికీ తెలుసు. ఫస్ట్ మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటే గుర్తొచ్చేది నన్నపనేని రాజ్కుమార్ గారు. సో నా మీద ఒక నమ్మకంతో, ఒక భరోసాతో చేయగలను అనే ఇదితో మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పొజిషన్ ఇంకా ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిలబెట్టుకోవాలంటే అంతకుముందు చైర్ కమిషన్ పర్సన్గా చేసిన రాజ్ కుమార్ గారి సలహాలు తీసుకుందాం అని యాక్చువల్లీ నేను వచ్చాను. ఓ బుక్ పెన్ను చేతితో పట్టుకొని వచ్చాను రాసుకుందాం అని. కమిషన్ అనేది చాలా బరువైన బాధ్యత అండి. ఏదో పోస్ట్ ఇచ్చారని కాదు, ఆ పోస్ట్కి న్యాయం చేయాలి. ఎందుకంటే ఒక ఉదాహరణగా తీసుకుందాం అంటే గత 5 ఏళ్లలో ఎలాంటి ఉదాహరణ సెట్ చేశారో మన అందరికీ తెలుసు. సో అందుకని ఇక్కడికి వచ్చి కలిసి ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పదవి ఇచ్చిన పార్టీకి పేరు నిలబెట్టాలి, అలాగే ఈ పదవికి నిలబెట్టాలి పేరు. సో ఆ ఉద్దేశంతో వచ్చి ఆ సలహాలు దీవెనలు తీసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాను. సో గత 5 ఏళ్లలో చూసాం, మహిళా కమిషన్ అనేది ఒక జోక్గా అయిపోయింది, ఒక ఉత్సవ విగ్రహం లాగా కేవలం ఒక పక్కే మాట్లాడుతూ సమన్యాయం చేయకుండా మహిళలకు కానివ్వండి, లేకపోతే అమరావతి రైతులకు కానివ్వండి, ప్రభుత్వానికి కూడా సపోర్ట్ చేయటం కాదు, కేవలం ఒక పార్టీకే సపోర్ట్ చేస్తూ సాగింది గత 5 ఏళ్ళు. సో అది మార్చాలి, ఆ పద్ధతి మార్చి అందరికీ రాజకీయాలతో పని లేకుండా సమన్యాయం చేయాలి. ఏ మహిళ వచ్చినా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా అక్కడ ఉన్నది ఒక మహిళ, ఆ మహిళకు అన్యాయం జరిగితే దాన్ని మనం వెంటనే పరిష్కరించి చేయాలనే ఉద్దేశంతో సో అందరి సలహాలు సూచనలు తీసుకొని ముందుకు సాగుదాం అనే ఉద్దేశంతో వచ్చాను. సో తప్పకుండా ఆంటీ అన్నట్టు మీడియా సహకారం, ఎందుకంటే పొద్దున మేము సదన్ విజిట్కి వెళ్ళినా కూడా మీడియా మాకంటే ముందుండి ఎక్కడ జరుగుతున్న విషయాలు చెప్పడం కానివ్వండి, దానివల్ల మేము రియాక్ట్ అవుతాం కూడా ఆలస్యం లేకుండా వెంటనే రియాక్ట్ అవుతాం.
నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ శైలజ మహిళా కమిషన్ చైర్పర్సన్గా తనకన్నా సమర్థవంతంగా పనిచేస్తుందని నమ్ముతున్నట్లు చెప్పారు. మహిళల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని ఆమె కోరారు. అనంతరం నన్నపనేని రాజకుమారి దంపతులు రాయపాటి శైలజను సత్కరించారు.
బాబు గారు తనకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే నాకన్నా బాగా చేయగల వాడు సంతోషమే కదా. కానీ అట్లా కాకుండా తను బాగా చేస్తుందని నమ్ముతున్నానండి. మీ అందరూ ఈరోజు ఇంత తక్కువ టైంలో హడావుడిగా తాను వచ్చినప్పటికీ నేను అందరిని కూడా ఎక్కువ మంది పిలవలేకపోయాను. అదే సమీపంలో ఉన్న వాళ్ళని మాత్రమే పిలిచాను, ఎవరిని పిలవలేదు నేను. ఎవరేమనుకోవద్దు. మరోసారి తెనాలి తీసుకొచ్చేదానికి చాలా గొప్పగా మనం అంతా కూడా అభినందించాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు. తన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయురారోగ్యాలతో ఉండి అందరూ బాగా చూడాలని కోరుకుంటున్నాను. అందరి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని కోరుకుంటున్నాను.